కానీ కూర్చోండి, మనకి మద్దతు తెలియజేసిన ప్రజా సంఘాలు కానీ బ్యాంక్ ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా వచ్చినారు.
మళ్ళా ప్లేస్ మార్చాల.
అందరికీ ముందుగా హృదయపూర్వక అభినందనలు. ముందుగా చెప్పాను, మనం గతంలో కేంద్ర ప్రభుత్వం ఒక జీవో ఇష్యూ చేసి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకుంటే, నేను సింపుల్గా చెప్తున్నాను, ఇందాక చెప్పాను కనుక మళ్ళీ, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటే కేంద్ర ప్రభుత్వం అప్పట్లో కుటుంబ నియంత్రణ అంటే భయపడి చచ్చిపోతారని చెప్పి ఉద్దేశం మీద చాలా మంది వెనకాడేవాళ్ళు. దానికి ప్రోత్సాహంగా ఒక కొంత భూమి కొంత డబ్బులు ఇచ్చి ఆ రోజుల్లో ప్రోత్సహించి చేస్తున్నారు. ఆ ఆ విధంగా మనోళ్ళు కూడా ఆ రోజుల్లో కొద్దిగా తెలివిగా కమ్యూనిస్ట్ పార్టీలో తిరుగుతా తెలివిగా ఉన్న నాయకులు నడిచి వెంకట సుబ్బయ్య గారు, నూతల పార్టీ వీళ్ళందరూ కూడా మన గ్రామ జనానికి కూడా అవగాహన కల్పించి, బాయ్ ఆపరేషన్ చేసిన వల్ల తప్పులేదు, ఆపరేషన్ చేసుకుంటే కుటుంబ జనాభా నియంత్రణ జరుగుతుంది, దేశం బాగుపడింది, మనం కూడా బాగుంటాము అనే ఉద్దేశం మీద అందరికి అవగాహన కల్పించి మన ఊళ్ళో ఆ రోజుల్లో యాభై అరవై మంది, యాభై అరవై కాదు వంద మంది దాకా మన అర్జున వాళ్ళు అన్ని కులాలు, మన ఎక్కువ పర్సెంట్ మన అర్జున వాళ్ళే చేసుకున్నారు. అట్లే గ్రామంలో కూడా అగ్రవర్ణాలు కూడా చేయించుకున్నారు, బీసీలు కూడా చేయించుకున్నారు. ఆ విధంగా అందరికీ ఆ రోజుల్లో తలాగా ఎకరం పొలం ఇచ్చున్నారు. గత ఆ పొలాల కోసం చాలా పోరాటం చేశారు, మళ్ళీ చేసుకొచ్చుకున్నారు, అందరికీ హక్కులు కల్పించారు ఆ రోజుల్లో. ఆ విధంగా మాకు కూడా మా కుటుంబంలో మా నాన్నగారు ఎవరో వెంకయ్య, ఎవరో నారాయణ అని కూడా ఆపరేషన్ చేయించుకున్న సందర్భంలో మాకు కూడా తలా డెబ్బై ఎనిమిది సెంట్లు డెబ్బై ఎనిమిది సెంట్లు ప్రభుత్వం వారు పట్టా ఇచ్చారు, పాస్బుక్ ఇచ్చారు, ఆన్లైన్ అయిపోయింది అన్ని కూడా. డెబ్బై నాలుగు నుంచి మేము మా ఊళ్ళోనే వ్యవసాయం చేసుకుంటా ఉన్నాము, మా దగ్గర ఉండదు, మేము ఇప్పుడు కూడా చేసుకుంటా ఉన్నాం. అప్పుడు నా మీద దాడి చేసిన ఏదరి విష్ణువర్ధను వాళ్ళ వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు కూడా మాకు సహకరించి మాకు చెప్పేవాడు, వ్యవసాయం ఈ విధంగా చేసుకోండి, ఆ విధంగా చేసుకోండి. అది చాలా బీడుగా ఉండేది. వాళ్ళ సహకారంతో మేము ఇప్పుడు దాకా చేసుకుంటా ఉన్నాం. అయితే గత సంవత్సరం నుంచి నా మీద దాడి చేసిన విష్ణువర్ధను సంవత్సరం నుంచి నాకు ఆ పొలంలో నాకు కాగితాలు చిక్కిని, గతంలో మా అమ్మమ్మ మా నాయనమ్మ వాళ్ళు తీసుకున్నారు, నాదిగా నాకు కాగితాలు చిక్కింది నాది అని చెప్పి వస్తా ఉన్న సందర్భంలో నా నేను పొలం అడ్డం పోతే ఆయన పోయి తాలూకా పోలీస్ స్టేషన్ నా మీద కేసు పెట్టాడు. కేసు పెట్టిన సందర్భంలో నన్ను సిఐ గారిని పిలిపించారు. సిఐ గారు పిలిపిస్తే ఏందయ్యా కారణం అంటే ఈ కాగితాలన్నీ చూపించాను. ఆయన కాగితాలు ఎన్ని చూసి కూడా వాళ్ళకి రికార్డెడ్ గా ఉంది కదా, వాళ్ళ ప్రభుత్వం ఇచ్చింది, నీకేమన్నా తప్పు జరిగితే ప్రభుత్వం నుంచి నువ్వు కలెక్టర్ గారి దగ్గర ఆర్డీఓ దగ్గర అప్లై చేసుకొని నీ పొలం ఎక్కడుందో నువ్వు తెలుసుకో, తెలుసుకొని అప్పుడు అది నీ ఆ భూమిగా నీ కానీ అయితే ప్రభుత్వం వారే తహసీల్దార్ బయటకు పంపిస్తారు, అప్పుడు వెళ్తారు అతను బయట అని చెప్పి ఒకసారి వార్నింగ్ ఇచ్చి చెప్పించి నా చేత కూడా కాగితాలు రాయించుకున్నారు సిఐ గారు.
నా ప్రభుత్వం తహసీల్దార్ గారు బయటికి పోమంటే నేను ఎట్టి పరిస్థితి వెళ్తా సార్, నా ప్రభుత్వం చూపిస్తారని చెప్పి ఉద్దేశం మీద రాసి ఇచ్చి వచ్చా. ఆ ఆరు నెలలు అయితే ఆగాడు. మళ్ళీ ఆరు నెలలు ఆగిన తర్వాత మళ్ళీ అదే విధంగా వచ్చాను. అదే వస్తే మళ్ళీ సిఐ కొత్త మారేది, ఆ రెండో సిఐ గారు కూడా అదే చెప్పాడు, అయ్యా నువ్వు తప్పు చేస్తున్నావు, అతనేమి నీ నీ భూమికి రావట్లేదు, నువ్వు ఉంటే చూసుకోని అని చెప్పి ఆ గంట మళ్ళీ సిఐ గారు కూడా చెప్పాడు. తహసీల్దార్ గారు కూడా అదే చెప్పాడు. తహసీల్దార్ గారు నిన్న మా లేడీ అంతకుముందు మంది ఆమె నన్ను పిలిచి అడిగితే ఈ నా రికార్డ్ అంతా చూపించాను, రికార్డ్ అంతా నీకే ఉన్నాయి, నువ్వు చేసుకో వ్యవసాయం అని చెప్పంటే నేను దున్ని లాస్ట్ టైం నువ్వు నువ్వు చేసుకున్నాను, జరుగుతూ ఉంది. ఈ మళ్ళీ ఈ ఈ నెలలో వర్షానికి ముందు నేను వ్యవసాయం చేసుకున్నాను, దున్నితే అప్పుడేం అడ్డం రాలేదు. అడ్డం రాక రాకుండా ఉన్నాడు. వర్షం మొన్న వర్షాలు బాగా పడ్డాయి కదా, వర్షాలు పడిన తర్వాత ఆరితే మొన్న పదహారు పన్నెండో తారీఖు నేను వెళ్ళి నాకు ట్రాక్టర్ చేసుకుని దున్నుకుంటుంటే దున్నుకునే దానిలో తీసుకొచ్చి అడ్డం పెట్టే ట్రాక్టర్, నేను ఎన్నిసార్లు చెప్పాను, ఆయన పొలంలోకి రావద్దు, దున్నొద్దు, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు, ఈసారి కనుక భూమిలోకి వస్తే మంచిది కాదని చెప్పి ట్రాక్టర్ అడ్డం పెట్టి నన్ను నా మీద దాడి చేశాడు, కొట్టాడండి. వాస్తవంగా చెప్పుకోవడానికి కూడా నాకైతే బాధగా ఉంది. ఎందుకంటే నేను పెద్ద వయసులో ఉండి కూడా వారి వారి చేత నేను కొద్దిగా బలహీనంగా ఉన్నాను. ఆ అబ్బాయి ఆ కుర్రోడు అహంకారంగా ఉన్నాడు, కొట్టాడు. కొట్టిన తర్వాత కొట్టేలోపు మళ్ళీ పోలీసు వాళ్ళకి ఆయనే చెప్పాడు, పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు అయ్యా ఇప్పుడు కాదు, సిఐ గారు లేరు, మూడు రోజులు అయిన తర్వాత రాండి, మీకే పరిష్కారం చేస్తాం, మీరు వెళ్ళిపోండి అంటే మనం నేను చేసుకునే డాక్టర్ బయటకు వచ్చేసింది. ఆయన డాక్టర్ కూడా బయటకు వచ్చి వాళ్ళు బయటికి దాటి వచ్చింది. దాటి వచ్చిన తర్వాత నన్ను మళ్ళీ బూతులు తిట్టి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు, నీ నీ ఎంత చూస్తానో అది ఇది అని చెప్పి మళ్ళీ రెండోసార్లు కొట్టాడండి. కొట్టిన తర్వాత నేను నాకు బ్లాక్ బ్లీడింగ్ అయింది, ముక్కు నుంచి బ్లీడింగ్ అయితే ఆ తర్వాత పోలీసు వాళ్ళే నన్ను తాలూకా దాకా తీసుకెళ్లి ఆ తర్వాత మేము డైరెక్ట్ గా పోలీసు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి బాగుంది, ఆటోలు ఎక్కించి తీసుకెళ్లారు. ఆటోలు ఎక్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ నాకు వైద్యం చేసి కేసు పెట్టారు. కేసు అయితే డిఎస్పీ గారు, ఎమ్మెల్యే సిఐ గారు, ఎస్ఐ గారు, సారీ ఎస్ఐ గారు కేసు రిజిస్ట్రేషన్ అయింది అని చెప్పి నాకు మెసేజ్ కూడా పెట్టారు. పెట్టిన మీద ఇది అన్యాయం జరిగింది. నేనేమో ఆయన పొలానికి ఇప్పుడు కూడా మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, వాళ్ళు భూములకు కానీ నేను కానీ అక్రమంగా కానీ వెళ్ళి వాళ్ళు ప్రభుత్వం కానీ నేను కాదు బయటకు పంపినా కూడా నేను పోవడమే నాకు సిద్ధం. కానీ నేను అక్రమంగా పోలేదు. నేను యాభై సంవత్సరాల నుంచి నేను ఆ భూమి వ్యవసాయం చేసుకుంటున్నాను. నాకు ఆవేదన ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి రాకుండా ఈ మధ్యలో కూడా ఆయన ఎప్పుడు చెప్పారు నాకు మాది భూమి అని. ముందు నాకు చాలా బాధ వేస్తుంది. యాభై సంవత్సరాల నుంచి ఉండి అన్ని రికార్డుగా ఉండి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తి చదువుకున్న అనాగరికుడు కూడా చదువుకున్నారు, నలుగురిలో తిరుగుతా ఉండి ఇంత అక్రమంగా దారుణంగా మాట్లాడి ఈ మీడియా చెప్పచ్చు, మా కుటుంబంలో కూడా తగాదు పెట్టి ఇది చేస్తా ఉన్నాడు. కనుక నాకు జరిగిన పరిస్థితి ఇది. కనుక మన అందరం కూడా ఏమైనా ఇలాంటివి జరిగితే మన బజార్ నుంచి మన అందరం కూడా నలుగురు కూర్చొని నలుగురు ఉన్నవాడు ఒక ఐక్యతగా వెళ్తాం కాబట్టి దాన్ని మన పిల్లలందరూ కూడా అన్నా కూర్చున్నాం ఇక్కడ ఒక మాట మీద ఉన్నాం, నిన్నే కొడితే రేపు పొద్దున మాలాంటి వాడు జరిగితే ఏందని చెప్పి ఉద్దేశం మీద ఇది జరిగింది. కనుక మీరందరూ నన్ను అభినందించవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
మేము ఉంటాం, ఇబ్బంది లేదు.
మీరు కులంతో ఉన్నారా రెడీ, మీరు పార్టీతో ఉన్నారా పార్టీతో తెలుసుకోండి.
పార్టీ పని లేదన్న, కులంతో ఉన్నాము. ఆయన మాత్రం
ఆ మాట చెప్పాలి, మీరు ఓపెన్గా చెప్పండి. చూడండి, సంతలో తరపు మీరు అన్న అన్న ఆయన అన్నట్టు జెండా ఇంక మీ మాట ఇంకొకటి వెనక్కి తీసుకోండి, పెద్ద ఆయన అని ఈ ఫ్యూడల్ మైండ్ వదిలేసేసుకోండి. ఎవడు పెద్ద ఆయన ఎవడికంటే ఉండు చచ్చా, నువ్వు మాట్లాడేటైతే మాట్లాడు.
పార్టీ పని లేదన్నా.
మీరు పల్లెలో tdp పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, మీరు డిసైడ్ చేసుకోండి, మీరు పార్టీలో పోరాడతారా కులంగా పోరాడతారా?
ఏంది లేదు.
మామ నేను ఒక మాట చెప్తా.
చెప్పరా రారా.
పల్లికి పెద్దోళ్ళు అంటే మిడసల వెంకట సుబ్బయ్య, ఎన్కోటయ్య, తర్వాత వెంకటేశ్వర మామ, తర్వాత నాలుగో వాడు. అది మన పల్లికి అవుట్ ఆఫ్ అవసరం
మా కాదు మా కాదు మా కాదు
వాళ్ళకి కాదు, మన పల్లి వారం ఊరు
మా కాదురా, ఎవరు పెద్దవాడు కాదు ఇక్కడ, అందరూ ఎక్కువలే.
మాట పార్టీ తరఫున ఆయన
అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోండి, tdp పార్టీ నేను వివాదం చేస్తున్నాను కాదు, tdp కొట్టింది tdp పార్టీ నాయకుడు, కొట్టించుకుంది tdp పార్టీ నాయకుడు.
SC కాలంలో ఆయన పెంచి
ఇద్దరు వాళ్ళేనా?
మీరు మేము tdp మీరు tdp గా ఒక ప్రయత్నం చేయండి, వెళ్ళండి. మేము పార్టీలో నమ్ముకొని మేము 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 చట్టాలు చించుకొని వాళ్ళని వీళ్ళని ఎట్టో ఒకట బతిలాడుకొని మిమ్మల్ని గెలిపించాం, మిమ్మల్ని గెలిపించాం. మా నాయకుడికి అన్యాయం జరిగింది, మీరేం చేస్తారు మీరు అడగండి. మీరు అడిగిన తరువాత మీకు రెస్పాన్స్ని బట్టి కూర్చోండి, కూర్చున్నాం. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ వాళ్ళ గోవిందన్న కావచ్చు, రేపు నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు. మేమందరం కూడా ఫీల్ అవుతుంది ఏంటంటే, బయట నేను మార్నింగ్ చంద్రబాబుతో కూడా చెప్పాను, బయట ఏంటంటే ఏమని వస్తుందంటే పార్లమెంట్ లో దళితుడిని అగ్ర కులాలను కొట్టారు అనేది వస్తుంది. మే మనం మీరు tdp వాళ్ళని tdp వాళ్ళే కొట్టుకున్నారట అనేది రాదు. మీరు ముందు తేల్చుకోండి, అడగాల్సిన వాళ్ళని అడగండి. మళ్ళీ ఇంకో విషయం కూడా తెలిసింది, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే కూడా ఆ తర్వాత మాట్లాడదాము అని చెప్పి స్కిప్ చేశాడు. Is the Dalit M L A, దళిత నియోజకవర్గం, దళిత ఎమ్మెల్యే, దళిత ప్రజాప్రతినిధి, సీనియర్ లీడరు, ఇదంతా ట్రాష్.
అన్నా అవన్నీ తీసా అన్న.
మనకేం చేస్తాం చెప్పు.
అదే చెప్తున్నానమ్మా. అందుకని మిత్రులారా, ఇక్కడ వేరేగా అనొద్దు, వేరేగా మాట్లాడు. నాకు తెల్లవారి నీలం నాగేంద్ర అన్న ప్రెస్ మీట్ చూసిన తర్వాత చాలా బాధేసింది. తర్వాత హాస్పిటల్కి ఎంతమంది వెళ్ళారో ఏంటో నాకు తెలియదు, కానీ నేను మా చిన్నోడు సరిత అన్న నంబరి అని చెప్పి అడిగి తీసుకున్నాడు. నేను అనేది ఒకటే, అక్కడ గోవిందన్న అనేది కాదు, మీరు కూటమి, ఇంకో మాట కూడా, కూటమితో కలిసి ఉన్నారు, మీరు కూటమితో కలిసి ఉన్నారు. ఇక్కడ janasena కూడా ఉంది, మీరు జనసేనతో కూడా కలిసి ఉన్నారు. janasena ఏం జవాబు చెప్తాను, tdp ఏం జవాబు చెప్తాను, అవన్నీ చూసుకున్న తర్వాత మేము పల్లె వాళ్ళు పల్లె వాళ్ళుగా అంటే ఇక్కడ ఉంటుంది, మా పార్టీ వాళ్ళు మేము కొట్టుకున్నామా, మేము సారీ చెప్పుకుంటామా, మా పని మాది మీకెందుకు అని అంటే మేమేం చేయాలి, మేమేం జవాబు చెప్పాలి?
మనం చేసింది ఒక్క నిమిషం ఆగు.
నిజానికి ఇవాళ ఇది గోవిందన్నతో పోదు, ఇంకొకరికి వస్తుంది. ఇంకో మొదట నేను సుబ్బారావు తంది కూడా ఒకటే, లక్ష్మీపేటలో అట్లాగే జరిగింది. ఒకరిని చంపుతుంటే కూడా మౌనంగా ఉన్నాడు, వాడిని చంపుతుంటే ఇంకోటి మౌనంగా ఉన్నాడు, వాడిని చంపుతుంటే ఇంకోటి మౌనంగా ఉన్నాడు. ఏడుగురు చంపారు. ఇంతవరకు లాయర్ లేడు, అక్కడ లాయర్ దొరకలా. ఫ్రెండ్స్, ఒకటి నర్మగర్భం వద్దు. ఇక్కడ అందరి పిల్లలకు అన్ని విషయాలు తెలుసు, ఎవరు అమాయకులు ఏం లేరు. ఆడిట మాట్లాడితే అందరికీ ఎవడి వ్యూహం వాడికి ఉంటది, అందరికీ తెలుసు. కానీ మేము బాధపడుతుంది ఒకటే, పల్లెలో వ్యక్తిని ఇంకొక ఆయన అప్పర్ కాస్ట్ ఆయన కొట్టాడు అని బాధపడ్డానికి మాకు న్యాయం ఉంది, ప్రతిఘటన చేయడానికి మీకు న్యాయం ఉందా లేదా, మీకు మీ మీ దగ్గర ఉందా లేదా ఆ శక్తి? మీరు పనిచేస్తున్నటువంటి పార్టీలో మీకు జవాబుదారీ ఎవరైనా ఉన్నారా చెప్పండి. పల్లెందరూ అతని దగ్గరికి వెళ్తాం, పలానా అతని దగ్గరికి వెళ్ళండి, జవాబు దొరికిద్దంటారా? ఇప్పుడే ఓ రెండు వేలు వేసుకొని వెళ్దాం, మీకు జవాబు ఎవరు చెప్తారు? మీరు మీరు ఓట్లు వేయించి పార్టీ కోసం పనిచేసినటువంటి మండల అధ్యక్షుడు చెప్తాడా, లేదా మీరు చేసినటువంటి ఎమ్మెల్యే చెప్తాడా? ఎక్కడికో చెప్పండి, అక్కడికి వెళ్దాం. ముందు ఆయనతో నేర్చుకున్నాం, మా పల్లెలో ఆయన్ని కొట్టారు, మీరేం జవాబు చెప్తారు? పోలీసుల సమక్షంలో కూడా కొట్టారని చెప్పి చెప్తా ఉంటే మనకి ఇంకెక్కడ రక్షణ ఉంది? అది కూడా సీనియర్ లీడరు, నీలాంటి వాళ్ళు సీనియర్ లీడరు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఒకటే, మీరు అది డిసైడ్ చేస్తే పల్లెలో కుర్రవాళ్ళు, ఇంకొకటి కూడా తెలుసా, ఇంకొక కుర్రాడిని ఇంకొక కుర్రాడిని నాన్ పొలిటికల్ గా పల్లెలో కుర్రాడిని కొట్టుంటే అసలు ఇప్పటికీ రఫ్ ఆడించేవాళ్ళు. అటు సంఘటనలు కూడా జరిగాయి.
ఇది మన మనకొక పరీక్ష, ఇది మనలో మనకు ఒక పరీక్ష. ఇది మీరు మీరు నాన్ పొలిటికల్ గా దళిత్ ఐడెంటిటీతో ముందుకు వస్తారా? దళితులందరూ వస్తారు. మీరు పొలిటికల్ గానే ఉంటారు అని అంటే అది ముందు తేల్చుకుంటే, ఎందుకంటే మీరు tdp తో ఉన్నారు కదా, మీతో janasena ఉన్నారు కదా. ఇంకోటి janasena వాళ్ళు కూడా అన్నతో మాట్లాడి సన్నాయి నొక్కులు నొక్కినట్టుగా తెలిసింది నాకు. అంటే మా ఓట్లు కావాలి, మా శక్తి కావాలి, మా కుర్రోడు కావాలి, బట్ మాకు అన్యాయం జరిగితే మాత్రం మీరు రా. ఫ్రెండ్స్, అయితే ఒకటి, మొట్టమొదటగా ఈ దాడిని ఈ సమావేశం తీవ్రంగా ఖండిస్తుంది. దానికి అందరూ చప్పట్లు కొట్టాలి. ఈ దాడిని గట్టిగా ఖండించాలి మనం. ఈ దాడిని నిరసిస్తూ అవసరమైతే మనం మన మన ఊర్లో ఒక ప్రదర్శన చేయాలి. మిగిలిన సంగతి తర్వాత ఈ దాడిని నిరసిస్తూ, ఎంచేతంటే ఇక్కడ గోవిందన్న వ్యక్తిగా ఇబ్బంది, అంటే పార్టీగా ఉండొచ్చు, వ్యక్తిగా ఆయనకి ఇబ్బందులు ఉండొచ్చు, లీగల్ ఇష్యూస్ ఉండొచ్చు. కానీ అక్కడ ఇందాక వెంకట్రావు గారు చెప్పినట్టు దళిత్స్ అంటే చులకన ఉంటుంది సహజంగా. కానీ పోలీసులు ముందు కొట్టాడంటే మనం కొట్టగలం. అసలు సుబ్బారావు అన్నట్టు మనకి అన్ని గుర్తొస్తాయి, వాళ్ళకేం గుర్తుకు రావు. కనుక ఇక్కడ మీ అందరికి చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ you decide, me party మీకేం జవాబు చెప్తుంది అది తెలుసుకోండి. తర్వాత మళ్ళీ అందరం కూర్చో, ఎందుకంటే ఇట్లా వస్తారు కానీ యాక్టివిటీ అప్పుడు రారు. పల్లెతో వచ్చిన చిక్కేదంటే తర్వాత రారు. మీరు tdp, ఇంకొకటి కూడా tdp కి ఎక్కువ ఓటింగ్ ఉందిగా, ఎక్కువ మంది నాయకులు ఉన్నారుగా, ఏం పీకుతున్నారు మీరు ఇంతవరకు? ఎందుకు అడగలేదు చెప్పండి? అది ఎందుకు అడగలేదు మీరు అందరూ వెళ్ళి మీ పార్టీ వాళ్ళని మీ పార్టీ వాళ్ళని అడగాలి కదా మీరు. మీరు అడగకుండా మొత్తం పల్లెకి పోయాలని చూస్తే ఎలా? పల్లె ఊరుకోదు. మీరు ఇప్పుడు మీ నాయకుడు, మీరు మీ మీరు ఆయనకు అనుచరులు, ఆయన కొట్టారు. మరి కొట్టినప్పుడు మీరు సన్నాయి నొక్కులు నొక్కుతా ఎక్కడెక్కడ తిరుగుతుండా, మీ పది మందో మీ ఇరవై మందో మీరు ఆ మీరు విడిగా ఎలక్షన్స్ అప్పుడు అప్పుడు ఇప్పుడు వెళ్ళారుగా కంపల్సరీకి, అందరిని కలిశారుగా, మీరు ఎందుకు అడగకూడదు?
అది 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 ఆ ధైర్యం మీకు లేదు చెప్పి ఒప్పుకోవాలి మీరు. మీరు నిజంగా మీకు ధైర్యం ఉంటే ఫస్ట్ tdp నాయకుడిగా ఆయనతో కలిసి మీ మీ ఇరవై మంది వెళ్ళండి, మేము వంద మందిని కచేరీ దగ్గర ఉంటాం. మీ tdp నాయకుడిగా మీరు గోవిందన్నతో కలిసి రుద్రయ్య గారి దగ్గరికి మాట్లాడడానికి ఇప్పుడే వెళ్ళండి, మేమందరమే అక్కడ ఉంటాం. సిద్ధమా చెప్పండి? అది మీరేమో ఓట్లేసి ఓట్లేయొచ్చు, వాళ్ళ మాట వినొచ్చు, వాళ్ళ చేత తన్నులు తినొచ్చు, బట్ ఉమ్మడిగా మాత్రం వెళ్ళి అడగడానికి వాయిస్ ఉంది. మిమ్మల్ని మీరుగా అంటున్నానని మీరే అనుకోవద్దు మిత్రులారా, ఇది గోవిందన్నతో ఆగదు, రేపు మీకు కూడా అది వస్తుంది. కనుక మీరు డిసైడ్ చేసుకోండి, ఇప్పుడు అంటారా రేపంటారా ఎప్పుడైనా. మేమైతే ఒకటి, అపర్ కాస్ట్ వాళ్ళు దళితుల మీద దాడులు, మీరు ఇంకోటి, మీరు దీనికి జవాబు చెప్పలేదా మీ జీవితాంతం నిందితులుగానే మిగులుతారు. మీ పార్టీలో మీరు అడగలేదా, మిమ్మల్ని ఎవరు నమ్మడికరు. మీ పార్టీ తరఫున మీ పది మంది కలిసి వెళ్ళి మీ నాయకుల్ని మీరు అడగలేదా, వాళ్ళు జవాబు చెప్పలేదా, వాళ్ళైనా పనికిమాలినోళ్ళు అవుతారు, మీరైనా పనికిమాలినోళ్ళు అవుతారు. ఒక్కటే ఒక్కటి నేను క్లియర్గా చెప్తున్నా, స్పష్టంగా ఉండాలి మనిషి అన్నవాళ్ళు.
మీరు అడగొచ్చు కదా, మీరు అడగొచ్చుగా, మీరు ఉన్నారు కదా, మీరు మీరు అడగొచ్చు కదా.
ఎవరు మాట్లాడు, నేను మీకు చెప్తాను.
మన అందరూ చెప్తున్నానులే.
tdp ఇప్పుడు గోవిందన్న గోవిందన్నతో తిరుగుతున్నారు కదా, మీరు ఉండండి ముందు, మీ వెనకంతా మేము వస్తాం, రుద్రయ్య గారి దగ్గరికి వెళ్దాం, ఏం చెప్తాడో విందాం, మన మన యూనిటీ ఏందో తెలిసిద్ది.
ఇప్పుడు
మన యూనిటీ తెలియకుండా అవతల వాళ్ళు ఎట్లా వస్తారు?
కాదన్న, మీరు అడిగితే ఎవతరు వాళ్ళు.
మేమెవరు అయ్యా, మీరెవరు? మా పార్టీ వాళ్ళు మేము కొట్టుకున్నామంటే.
ఇప్పుడు వచ్చింది ycp tdp.